అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో మనకంటూ కొన్ని విషయాలు స్పష్టంగా తెలుసు. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువు వారు మన యొక్క రక్షకుడు అని, అంతేకాకుండా ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ నిత్యరాజ్యాన్ని స్వతంత్రించుకుంటారని, అంతేకాకుండా మనం ఈ లోకములో రక్షణ పొందిన తర్వాత చేసే ప్రతి పనికి లెక్క చెప్పుకోవాలి, ప్రతి మాటకి లెక్క చెప్పుకోవాలి. ఆ తండ్రి సింహాసనం ముందు మనము తీర్పు కొరకు ఎదురు చూడాలి అనే విషయాలు మనందరికీ తెలిసిన విషయాలే. అయితే ప్రియులారా, నేను వాక్యం ధ్యానం చేస్తా ఉన్నప్పుడు నాకు హెబ్రీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 1, 2, 3 చూసినట్లయితే, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదు మన వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా, ఈ మాట గట్టిగా పట్టుకుంది. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదము అను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా, అంటే మనకింకా డైరెక్ట్గా నిత్యరాజ్యము అనేది ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. ఆ వాగ్దానము ఇంకా నిలిచి ఉంది, అది ఇంకా పూర్తవ్వలేదు. మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము. దేవుని యందలి భయము, భక్తి ఇంకా కలిగి ఎప్పటికీ కలిగి ఉండాలి, కృతజ్ఞత ఎప్పటికీ కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆ వాగ్దానం ఇంకా పూర్తి అవ్వలేదు కాబట్టి, అది ఇంకా వెయిటింగ్ ఉంది కాబట్టి ఇంకాస్త దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించవలసిన వారిగా ఉన్నాము అనే విషయాన్ని పౌలు గారు స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నారు. చూడండి, పొందకుండా తప్పిపోవనేమో అని భయం కలిగి ఉందము. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను, కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారే కలిసి ఉండలేదు గనుక. ఎవరు? ఇజ్రాయేల్ ప్రజలు. విన్న వాక్యం వారికి నిష్ప్రయోజనమైనది ఆయను. కాగా జగత్ పునాది వేయబడినప్పుడే ఆయన వాక్యము, ఆయన కార్యములన్నీ సంపూర్తి అయ్యున్నను. ఈ విశ్రాంతిని గూర్చి నేను కోపముతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. విశ్వాసులమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. ఏ విధంగా? కోపంతో ప్రమాణం చేసినట్టు వారు, అంటే ఎవరైతే ఆయనకు అవిధేయులుగా ఉన్నారో, ఎవరైతే పదే పదే దేవుణ్ణి సంకోచించి, శోధించి, పదే పదే ఆయన యందు అవిశ్వాసము ప్రకటించి, అంటే కన్నులతో చూశారు, సముద్రం రెండు పాయలుగా చీల్చడం చూశారు, రాత్రి అగ్నిస్తంభమై పగలు మేఘస్తంభమై కాచిన దేవుని కాపుదల చూశారు, మన్నాను భుజించారు, ఎన్నో కార్యములు చేసినప్పటికీ కూడాను ఇంకా మోషేను తెగ సతాయించారు, తెగ అవమానించారు, ఎంత డౌట్ పడ్డారు, మమ్మల్ని ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావా అని పదే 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 హింసించారు. దానివల్ల దేవుడు విసిగిపోయి వారు నా విశ్రాంతిలో ప్రవేశించరు అని చెప్పాడు అనమాట. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో ఇంకనూ దేవుని సతాయిస్తున్నామా? ప్రభువా మాకు అది కావాలి, ఇది కావాలి, ప్రభువా ఇంకా కావాలి, గొప్పది కావాలి, ధనవంతులమైపోవాలి, లేదా కష్టపడకుండానే కొన్ని సంపాదించేసుకోవాలి అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి సతాయించకండి, దేవుణ్ణి శోధించకండి. అంటే సతాయించకండి మీన్స్ శోధించకండి. ఒకవేళ మనము కూడాను ఆ దుస్థితి, నా విశ్రాంతిలో వాళ్ళు ప్రవేశించరు అనే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. మన కొరకు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద బలియాగమయ్యారు. మనం విశ్వసించాం, మనము ఆ విశ్వాసం బట్టి రక్షించబడ్డాం. ఆ రక్షణ క్రీస్తులో కొనసాగాలి అన్నా, క్రీస్తు యందు మనం స్థిరముగా ఉండాలి అన్నా, మరింతగా దినదినము భయము కలిగి, భక్తి కలిగి, ఆ నిరీక్షణ కలిగి ఆయన వాగ్దానము స్వతంత్రించుకోవడం కోసం ఎదురు చూడాల్సిన వారిగా ఉన్నాం. సామెతలు 3వ అధ్యాయము 3 నుంచి 8 చూసినట్లయితే, దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠాభూషణముగా ధరించుకునుము. దయ, సత్యము చాలా ముఖ్యమైనవి. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకునుము. అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందు. నీ స్వబుద్ధిని ఆధారం చేసి కొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన, ఇక్కడ ఆన్లైన్ బైబిల్లో తప్పుపడింది, నమ్మకాన్ని పెట్టాడు, నమ్మక కాదు నమ్మిక. యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును, నీ త్రోవలను సరళము చేయును. జ్ఞానిని కదా అని అనుకునవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. మనకి చక్కని ఆరోగ్యము, శక్తి, బలము కావాలి అనేసి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఆ చెడుతనము గుట్కా కావచ్చు, మందు కావచ్చు, సిగరెట్ కావచ్చు, పోర్న్ సైట్స్ కావచ్చు, లేదా ఇతరుల గురించి చెడుగా ఆలోచించడం కావచ్చు, నిందలు వేయడం కావచ్చు, పదే పదే ఇతరులను మాటలతో హింసించడం కావచ్చు, అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇతరులను ఏదో ఒక విషయంలో ఇరికించడం కావచ్చు, ఎదుటివారికి నీ ద్వారా కలిగే ఇబ్బంది ఏదైనా సరే అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు, నీ ఆరోగ్యానికి మంచిది కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎన్ని తెలిసినా కూడాను దేవుని అందరి భయము, భక్తి, దయ, సత్యము కలిగి ఉండాలి. అంతేకాకుండా గుర్తుపెట్టుకోండి, పౌలు గారు హెచ్చరిస్తా ఉన్నారు, ఇంకను మనకి ఆ వాగ్దానం నిలిచి ఉన్నది. కాబట్టి దాని నుంచి తప్పిపోకుండా ఉండాలంటే ఆఖరి శ్వాస వరకు, ఈ శరీరము విడిచిపెట్టేంత వరకు ఈ శరీరంతో పోరాటం ఉంటుంది కదా, ఈ పోరాటంలో జయాన్ని పొందాల్సిందే. ఈ శరీరంలో ఉన్నంత వరకు మనకి ఇంకా ఆ వాగ్దానం పూర్తి అవ్వలేదనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రియ సహోదరి సహోదరులారా, సార్వత్రిక సంగమ జ్ఞాపకం చేసుకోండి, మనకింకను ఆ వాగ్దానం నిలిచి ఉన్నది. దాన్ని భయం కలిగి భక్తి కలిగి పొందుకోవాల్సిన వారిగా ఉన్నాం, అందులో కొనసాగబడాల్సిన వారిగా ఉన్నాం. మరి దేవుడే సహాయకుడు, ఆయన యందు ఆధారపడదాం. ప్రయత్నం చేద్దామా? మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడ గొప్పవాడ స్తోత్రములు. నీ బిడ్డలైనా మరి సమయం ముందు విన్న వాక్యము ప్రతి ఒక్కరి హృదయం నీరు కట్టి ఫలింప చేయండి. ప్రభువా, మేము ప్రతి దినము మీకు సమీపస్థం అవుతా ఉన్నాం, మా గురి యొద్దకు పరుగులు తీస్తా ఉన్నాం నాయన. అయితే మా కోసం ఇంకా ఆ వాగ్దానం నిలిచి ఉన్నదని, ఆ విశ్రాంతిలో ప్రవేశించేది మన వాగ్దానము ఇంకా నిలిచి ఉందనే విషయము గ్రహించి మరలా మీ యందు భయం కలిగి భక్తి కలిగి ఎల్లవేళలా కూడాను ఆ తీర్పు దినమును కొరకు ఆ తండ్రి సింహాసనం ఎదుట నిలుచుండే వరకు ప్రభువా నిష్కల్మషంగాను నిష్కలంకమైన భక్తి ప్రపత్తులతో మీకు సమీపస్థులమై ఈ లోకము పాపము అనే వాటి పోరాటములో జయాన్నే పొందుకునే వారిగా, మీ యొక్క సహాయంతో పొందుకునే వారిగా, మీరు లోకాన్ని జయించి ఉన్నారనే విషయాన్ని గ్రహించి గుర్తించి మరలా మేము కూడా అట్టి రీతిగా మిమ్మల్ని కలిగి మీ ద్వారా ఈ లోకాన్ని జయించేవారిగా, మీ యొక్క హెచ్చరికల ద్వారా పాపం నుంచి విడిపించబడిన వారిగా, క్షేమము సమాధానముతో ఆత్మీయ జీవితాన్ని ముందు కొనసాగే కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రభువా, విశ్వాసంతో దృఢ సంకల్పముతో మీ యందు భయము కలిగి భక్తి కలిగి మీ మీద అచంచలమైన విశ్వాసముతో గురి యొద్ద పరుగులు తీసేవారుగా ఉండుటకు సహాయము దయచేయమని యేసు ఘననామముందు ఇచ్చిన ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.